Hi friends, అందరికీ నమస్కారం. ఈరోజు రెండో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈరోజు అయితే మార్కెట్కి నిన్నటి మాదిరిగా అయితే కాయలు అయితే వచ్చినాయి. రేట్ల విషయంలో అయితే కొద్దిగా తగ్గిందని చెప్పవచ్చు. ఇక లేట్ చేయకుండా ఆ వివరాలకైతే వెళ్దాం. ఈరోజు అయితే అనంతపురం మార్కెట్కి మొత్తం ఎనిమిది వందల టన్నుల దాకా చిన్నికాయలు అయితే వచ్చినాయి. ఇక రేటు విషయానికి వస్తే ఈరోజు మూడు వేల రూపాయలతో నుంచి మొదలైనవి. సీజన్ కాయలు వచ్చేసి పదివేలతో నుంచి పదహారు వేలు అనేది టాప్ రేట్ అయితే పోవడం అయితే జరిగింది. ఇక కలర్ కాయల విషయానికి వస్తే పదహైదు వేల రూపాయలతో నుంచి ఇరవై ఐదు వేల వరకు టాప్ రేట్ అనేది ఈరోజు మార్కెట్లో అయితే పోవడం అయితే జరిగింది. అయితే కాయలు అయితే తక్కువే వస్తున్నాయి, కానీ రేటు కూడా తక్కువ తక్కువగానే పోతుంది. ఎందుకంటే కాయలు కలర్ రావడం ఎందుకు కారణం అనే రీజన్ అయితే చెబుతున్నారు. ఎక్స్పోర్ట్లోకి పోయే లోపల సగం కాయలు మాగిపోతున్నాయనే ఉద్దేశం అయితే వాళ్ళకైతే ఉంది. కొంచెం పశాలు ఉంటే ఏమన్నా రేటు పెడతారేమో తెలియదు మరి. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.